సహకార సంఘాల మరింత అభివృద్ధికి నూతనంగా ఎన్నికైన చైర్మన్లు అంకితభావంతో కృషి చేయాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు అన్నారు. ఐపోలవరం మండల పరిధిలోని ఎదురులంక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్గా ముదునూరి సత్యనారాయణరాజు శ్రీను రాజు ప్రమాణ స్వీకార మహోత్సవం గురువారం ఉదయం ఘనంగా జరిగింది. సహకార సంఘం ప్రాంగణంలో మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. అనంతరం చైర్మన్గా ముదునూరి సత్యనారాయణ రాజు, డైరెక్టర్లుగా పేరాబత్తుల వెంకట్రావు, గంజా వెంకట్రమణ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఐపోలవరం మండల పరిధిలోని వివిధ ప్రాంతాలకు చెందిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, క్షత్రియ పరిషత్ యూత్ ప్రతినిధులు, సహకార పరపతి సంఘం సిబ్బంది, గ్రామస్తులు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీనురాజుని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక అధికారి Phani Perraju, D C C B manager Manohar, Z P T C Mudunuri Satish Raju, స్థానిక సర్పంచ్ ముదునూరి పద్మ, కృష్ణార్జున్ రాజు, ఎంపీటీసీ మాధురి కుమారి, సహకార సంఘం సీఈఓ శీలం ప్రసాదరావు, తెలుగుదేశం పార్టీ నాగిడి నాగేశ్వరరావు, గుత్తుల సాయి, కాకర్లపూడి రాజేష్, సాగిరాజు సూరిబాబు రాజు, సాగునీటి సంఘం గ్రామ కమిటీ అధ్యక్షులు సాగి వాసరాజు, గంజా రాముడు, సత్యనారాయణరాజు, భూపతిరాజు సుబ్రహ్మణ్యరాజు, ముదునూరి రామలింగరాజు, ముదునూరు బుజ్జిరాజు, కమిడి బుజ్జి, వీధి లోబరాజు, జనపల్లి గిరి, అల్లూరి వెంకన్నబాబు, పి వాసరాజు, పేరాబత్తుల వెంకట్రమణ, వివిధ గ్రామాల రైతులు, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
డైరెక్టర్లుగా గంజా రమణ స్టేజ్ వెంకట్రావు గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఆడి పేరేంటి? సురేంద్ర వాసురాజుని, చాలా వాసురాజు గారిని తెలుగు యువత అధ్యక్షుల్ని అందరూ గారు వివేకానంద గారు మాట్లాడతారండి.
కార్యక్రమానికి గౌరవనీయులు మనందరి గౌరవ మన రాష్ట్ర అందరి సహకారంతో కేవలం బుచ్చిబాబుని కాకుండా ఇక్కడ గ్రామస్తులు అందరి రావాలా, ఆ విధంగా ఆయన ఎమ్మెల్యే కూడా అన్ని రాయితీలు కూడా అందేలాగా ఏదైనా ఎవరికైనా మరి ఎమ్మెల్యే సహకారంతో కూడా ఆ విధంగా ఆయన తీసుకోవడం జరిగింది. కాబట్టి గ్రామస్తుల సహకారంతో కూడా ఆయన అందరి సహకారం కేవలం ఒకరే తీసుకోలేదు, గ్రామస్తుల సహకారం కూడా తీసుకుని గ్రామస్తులతో కూడా సంప్రదించి ఎవరిని ఏ సొసైటీకి పెట్టాలో అందరిగా పూర్తిగా ఉండాలి. అన్నీ కూడా ఆ అధ్యక్షుల వారే చూడరు, మీరు కూడా సొసైటీకి ఏ రావాలో రాయితీలు అన్ని చూసుకోవాలా. పిండ్లు ఇస్తారు, అదేవిధంగా లోన్లు ఇస్తారు, అనేక రకాల నిధులు భూములు ఇస్తున్నారు. గతంలో అయితే మన భద్రయ్య గారు వెంటనే యాక్షన్ తీసుకుని ఎవడైనా లోన్ సంబంధించిన టైం కట్టవలసి ఉంటుంది వాళ్ళు కట్టించి ఆ విధంగా సొసైటీ కూడా మీరు మాట్లాడతారా?
నేను
కూడా శుభాకాంక్షలు. స్వతదినోత్సవంలో మీరు వారిని ఇవాళ సొసైటీ ప్రెసిడెంట్ ఎన్నుకుంటారంటే మంచి. ఇప్పుడు ఎంపీటీసీ గారు అయినటువంటి కదా రెండు నిమిషాలు.
గుర్తుంది ప్రెసిడెంట్ గారికి. బుల్రాయ్ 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 ఎవరికి వేసినా సరే, ఎవరు ఎవరికి వేసినా సరే అందరం చప్పట్లు కొట్టాలి. కాబోయే ప్రెసిడెంట్ రవి గారిని
సెలవు.
సొసైటీ స్పెషల్ ఆఫీసర్గా వచ్చిన.
పదవి అంటే ఈ రోజు ఎమ్మెల్యే గారు నామినేట్ చేశారు కాబట్టి మీకు తేలికగా కనిపించవచ్చు. కానీ సొసైటీ అధ్యక్ష పదవుల వ్యక్తులు వేళ చాలా మంది ఉన్నారు. అందులో ఒక వ్యక్తి సూరిబాబు గారు.
బాడీ ఇప్పుడు వస్తున్నందుకు, అదే రకంగా ఈ సంఘాన్ని మునుముందు కూడా మీ అందరి సహకారంతో మరింత వృద్ధిలోకి, అంటే ఇప్పుడు ఉన్న ఆరు కోట్లు కాదు పదహారు కోట్లతో నెక్స్ట్ పది సంవత్సరాలు ఈ టెన్యూర్లో జరగాలి.
సార్ ఒకసారి చూడండి సార్. సార్ ఒకసారి చూడాలి సార్. ఒకసారి కెమెరా చూడండి సార్. సార్
అన్న అన్న కొంచెం వెనక్కి
ఓకే అన్న, ఓకే ఫ్లాట్ సార్ ఒకసారి గురుగారు అన్న ఒకసారి చేయి తీయండి అన్న. సార్ ఒకసారి చూడండి సార్. సార్ చెప్పండి సార్. సార్ చూడండి సార్. ఒకసారి ఇలా చూడండి సార్. సార్ ఒకసారి అన్న ఒకసారి సార్ ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడండి సార్. సార్ చూడండి సార్. గురుగారు ఒకసారి చూడండి సార్. ఏమండి? సార్ ఒకసారి చూడండి సార్. సార్ ఈ కెమెరా చూడండి సార్.
సంతోషం. ఎదురులంక గ్రామంలో, గ్రామం అంటే ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి కంచుకోటలో ఉండే గ్రామం. మరి సంఘ సభ్యులందరూ, మరి రైతులందరూ కూడా ఏకగ్రీవంగా మరి మీ ఊరు నుంచి మరి శ్రీనివాసరాజు పేరు ఇవ్వటం, ఆయన ఇవాళ ప్రమాణ స్వీకారం చేయటం చాలా సంతోషం. మరి శ్రీనివాసరాజు ఈ సంఘాన్ని ఆరు కోట్ల నుంచి పది కోట్లకు తీసుకెళ్లాలని బాధ్యత మీరు తీసుకోవాలి. అదేవిధంగా ఈ సహకార సంఘం మెట్ట ప్రాంతంతో కలిపి ఉండటం వల్ల మనం జెన్యున్గా కట్టేది కోనసీమ ప్రాంత ప్రజలు. కేవలం ఏడెనిమిది సొసైటీల వల్ల ఎప్పుడు కూడా లాసుల్లో ఉండే పరిస్థితి ఉంది. మరి మన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మన సహకార బ్యాంకుని సెపరేట్గా చేయడానికి మేము అందరూ కూడా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా గ్రామాల నుంచి మీరు అందరూ కూడా పూర్వం నుంచి కూడా రైతులకు అనుసంధానంగా ఉండే ఈ సొసైటీని మరింత బలోపేతం చేయడానికి మీరు కూడా ప్రయత్నం చేయాలి. మరి అదేవిధంగా ఈరోజు సంవత్సరం అయింది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి. మరి ఎలక్షన్స్ ముందు అనేక హామీలు ఇచ్చాం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తే మీకు ఆరు ఆరు పథకాలు ఇస్తామని హామీ ఇచ్చి మూడు పథకాలు ఇప్పటికి పూర్తి చేశాం. ఏంటంటే పెన్షన్ ప్రతి నెల నలభై రెండు వేల మందికి మన నియోజకవర్గంలో మరి మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి పదిహేడున్నర కోట్ల రూపాయలు ప్రతి నెల పెన్షన్ ఇస్తాం.
వేదిక మీద అలంకరణ అందరికీ శుభాకాంక్షలు అందరికీ. అంటే నాకు ఈ పదవి ఎమ్మెల్యే గారు, వివేకానంద గారు, ఎంపీ గారు ఆధ్వర్యంలో సంఘ సభ్యులు అందరూ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.